అందరికీ నమస్కారం. మీ ద్వారా మరి మన దేవస్థానం ఈవో ఎన్ సతీష్ కుమార్ గారిని మరి ఒకటి కోరవలసి వచ్చింది. అయ్యా సతీష్ కుమార్ గారు, మీరు చెప్పినట్టుగా జగన్నాథరావు గారు అప్పారావు గారు రాశారు, ఇంకొక అప్పారావు గారు రాశారు, తర్వాత మళ్ళీ వేరే జమీందారు గారు గద్దె శశిరాకం గారు రాశారు. ఇవన్నీ క్రోడీకరించుకునే జమీందారులు చేసిన అన్యాక్రాంతం వల్ల ఇది కరెక్ట్గా లేదు, ఇది మొత్తం టోటల్గా ఎస్టేట్ ల్యాండ్ అని డెబ్బై ఒకటిలో తీర్పు ఇచ్చినప్పుడే మీ జగన్నాథ అప్పారావు గారి ది రాసింది అసలు మీ దగ్గర లేదు, ఉన్నా అది మొత్తం కంప్లీట్ క్లోజ్ అయిపోయింది. ఆ తదుపరి మళ్ళీ మీరు సుప్రీంకోర్టును ఆశ్రయించవలసిన పరిస్థితి అందుకు ఏర్పడింది. సుప్రీంకోర్టులో మరి జగన్నాథ అప్పారావు గారు మీరు రాసిన దాన్ని ఏం సమర్థించలే, మళ్ళీ ఇప్పుడు జగన్నాథరావు గారు జగన్నాథ అప్పారావు గారు పాట పాడతారు, అది ఎంతవరకు న్యాయం? సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే స్థానికంగా మానసికంగా అన్ని రకాలుగా మరి రైతులు ల్యాండ్తో ముడిపడి ఉన్నారు కాబట్టి వాళ్ళ కదలటానికి లేదు, ఇక అది ఎస్టేట్ ల్యాండ్ అనేది మరి ఇది ప్రకటించింది. ఆ వచ్చిన వాళ్ళు మటుకి ఒప్పుకున్నట్టు దేవస్థానం మెయింటెనెన్స్ ఆచార వ్యవహారాలకి వాటికి ఒక కింటాకాయ మీరు అడిగారు, అలాగే వాళ్ళు సంతోషంగా ఇస్తానన్నారు. ఉభయలో సంతోష సంతోషంగా రాజీ పరిష్కారంగా పొంది సుప్రీంకోర్టు దగ్గర ఉత్తర్వులు పొంది ఆ తర్వాత భూమి మొత్తం మాదే, మళ్ళీ జగన్నాథ అప్పారావు అనే పాట పాడతాం. మరి మీరు బిఎల్ చేసినారు, గ్రూప్ వన్ నుంచి వచ్చారు, ఇది ఎంతవరకు correct? Supreme court judgement final అని ఇప్పటికీ మేము ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నాం. కాకపోతే పేద సన్న చిన్నకారు రైతుల్లో అందుట్లో నుంచి మినహాయింపు ఉందని చెప్పేసి వెళ్ళినటువంటి వాళ్ళకి వర్తిస్తుంది అనేదే మాది. ఇదేదో సమీక్షించుకుని ప్రభుత్వంకి నివేదిస్తాకి మా మాజీ సర్పంచులు వ్యవహారం నడిపేవారు, మిగతా వాళ్ళు వ్యవహారం అంతా తెలిసిన వాళ్ళు అంతా నడుపుతున్నారు. సరే, రేపు పొద్దున ఆ కార్యక్రమం జరుగుద్ది. ఈలోగా మీరు ఎవరైనా కలెక్టర్ గారికి పెడితే ఈ పిచ్చి వాదనలు మీరు కరెక్ట్ కాదు. ఇప్పటికే మీరు ఆక్రమణదారుల కింద గుర్తిస్తున్నారు కొంత, ఈ వేంపాడు గ్రామం మొత్తం మీదే అయినట్టు. మరి ఈ పాస్బుక్ ఎలా వచ్చింది ఏంటనేటువంటి రెండు మూడు రోజుల్లో మీకు వివరాలు ముందు ఉంచుతాం. ఆ తహసీల్దార్ గారు ఎలా ఇవ్వాల్సి వచ్చిందో ఆ ప్రొసీడింగ్స్ అవన్నీ అవి చట్టబద్ధతో కూడినలేవో మేము ముందు ఉంచుతాం. తర్వాత న్యాయ పోరాటం చేస్తాం, తర్వాత మరి ప్రభుత్వం ప్రభుత్వానికి నివేదిస్తాం, ఇటువైపు న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే వ్యవస్థల మధ్య సమన్వయం లేకపోబట్టే ఇవన్నీ జరిగినాయి. వ్యవస్థలు అంటే మొట్టమొదట చట్టసభలు, రెండోది బ్యూరోక్రాట్స్ అంటే ఎంప్లాయీస్ అధికారులు, చట్టాలు చేసేటువంటి చట్ట ప్రతినిధులు అయితే దాన్ని అమలు జరపాల్సింది అధికారులు. ఆ తర్వాత ఈ రెండింటిలో ఏమైనా తేడా ఉంటే ఫైనల్ కోర్టు, న్యాయం, అది ఈ మూడు మూడు వ్యవస్థలు. ఇప్పుడు ఆ తదుపరి మీడియా కూడా ఒక వ్యవస్థగా గుర్తించడం గుర్తించాలనో మేము కూడా ఒక వ్యవస్థలో అంతర్భాగమైన వారు వాదిస్తున్నారు. కాబట్టి మీడియా వారు కూడా మేము మీడియా వారిని కూడా మీ ద్వారా మేము కోరేది ఏంటంటే నమస్కరించి ఇవన్నీ కూడా మేము చెప్పేవన్నీ కూడా ఉన్న గాలికి వదిలేయకుండా దేవుడికి శటకోపం, మరి ఆ పక్క రాబందులు, బెజవాడ రాబందులు ఇవన్నీ కరెక్ట్ కాదు, ఉందో ఒకళ్ళు ఇద్దరు కూడా లేరు అక్కడ. కాబట్టి అసలు ఇవన్నీ సమీక్ష జరపడానికి మీరు ఏదైనా మీడియా వారు కూడా ముందుకు వస్తే అప్పుడు న్యాయ వ్యవస్థ ఏం చెప్పింది మరి ఇవన్నీ తెలుస్తాయి. ఎందుకంటే మన రిపబ్లిక్ డే రోజు మరి జనవరి ఇరవై ఆరున మన ప్రధాని మోదీజీ గారు చెప్పారు, మన రాజ్యాంగమే మన బలం, మరి అలాగే వ్యవస్థల మధ్య సమన్వయపరుచుకుని అన్నారు. ఈ వేంపాడు గ్రామంలో మట్టుకు అది లేదు. ఒకవైపు రెవెన్యూ వారు రెండు వేల మూడులో మరి నాలుగు వందల ముప్పై జీవో ఇచ్చారు. తరువాత మరి ధర్మాన ప్రసాదరావు గారు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న చివరి రోజు వరకు కూడా ఇదే వేంపాడు గ్రామం మీద ప్రకటన ఇచ్చారు. మా దగ్గర పేపర్ కటింగ్లు ఉన్నాయి. ఆ రోజున ఈ వేంపాడు భూమి అనేది రైతులకే చెందుద్ది, కాకపోతే క్వాసి జ్యుడిషియరీ అథారిటీ కాబట్టి ఖచ్చితంగా సమయం చెప్పలేమని చెప్పి మరి ఇందాక ఒక గతంలో ఒక దాంట్లో ఇందాక మాట్లాడిన దాంట్లో ఒక మన మంత్రి గారే అన్నాను. కాకపోతే ఆ రోజున రామకోటయ్య గారు, బాలవర్ధన్ గారు కూడా అది క్షమించాలి, ఆ ఒక రోజున క్వశ్చన్ వేశారు. కాకపోతే తర్వాత వాళ్ళు ఫాలో అప్ చేయలేదు. మరి ధర్మాన ప్రసాదరావు గారు రైతులదేనని చెప్పేశారు, తొంభై మూడులో నోటిఫికేషన్ అయిందన్నారు, ఈ వేంపాడు గ్రామం పూర్తిగా రైతులకే చెందుద్ది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అన్నారు. మరి అది కూడా అమలు జరగల. కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు జరగకపోగా మరి రాజశేఖర రెడ్డి గారి తదనంతరం వచ్చినటువంటి అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్పై మళ్ళీ అధికారులు అంటే అధికార యంత్రాంగం అంటే రెండో వ్యవస్థ, రెండో వ్యవస్థ అంటే ఎండోమెంట్ అయినా రెవెన్యూ అయినా ఒకే వ్యవస్థలో ఉన్నాయి. ఎండోమెంట్ అది రెవెన్యూ వారేమో జీవో ఇచ్చి ఉన్నారు, మళ్ళీ ఈ ఎండోమెంట్ వారేమో దీన్ని ఛాలెంజ్ చేస్తున్నారు. ఇంకా వ్యవస్థ మధ్య సమన్వయం ఎక్కడ ఉంటుంది? మోదీజీ చెప్పింది మరి అమలు జరుపుతారంటారు. అప్పుడు ఇప్పుడైనా ఇవన్నీ సర్దుబాటు చేసుకుని ఇటు రైతులకి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ప్రకారం దేవుడికి జరగాల్సిన న్యాయం, మేము దేవుడికి వ్యతిరేకమని ఓ పిచ్చితనంగా మా మీద అనవసరంగా ఏదో ప్రచారం చేస్తున్నారు. మత మనోభావాలను కాపాడుతుంది ఏ కమ్యూనిస్ట్ అయినా కూడా మత మనోభావాలని మట్టికి కాపాడతాడు. ఎందుకంటే ఒకప్పుడు వారి కిషన్ సింగ్ సూర్జిత్ సిపిఎంలో ఉండేవారు పోలిట్ బ్యూరో సభ్యులు. మరి ఆయన ఇవన్నీ తీసేయాలని నిర్ణయం చేసుకుంటే మరి గడ్డం అవి తీసేస్తానని కూడా పోలిట్ బ్యూరోలో ప్రకటిస్తే, అలా కాదు, ప్రజల మనోభావాలకి మత మనోభావాలకి వ్యతిరేకంగా మనం ఉండకూడదు, కానీ ఛాందసం ఉండకూడదు అంతే తప్ప ఈ ఉండకూడదని కూడా చెప్పడం జరిగింది. గత చరిత్రలో నేను చూసుకున్నాం, ఎన్నో పాఠాలు తెలుసుకున్నాం. కాబట్టి మోదీజీ చెప్పినటువంటి వ్యవస్థల మధ్య సమన్వయం అనేది ఈ ఒక్క చిన్న వేంపాడు గ్రామంలో ఇంత సువిశాల భారతదేశంలో ఇక్కడే ఎన్నో తప్పులు జరుగుతున్నాయి. రాజ్యాంగానికి వ్యతిరేకంగా జనారణ్యంలో ఉండి మీరు అంటే ఎండోమెంట్ వారు ఇక్కడ పోటీ ప్రభుత్వం నడుపుతున్నారని కనుక రుజువు చేయలేకపోతే మీరు వేసే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాను. నేను ఆధారాలతో వస్తాను, మీరు రెడీగా ఉండండి. ఎప్పుడు డేట్ నిర్ణయిస్తారో దేవాలయం ముందే మేము మరి చర్చిలో పాల్గొంటే బాగుంటుందని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.